Hi friends, happy Kanuma. Kanuma రోజు అందరూ ఇంటి ముందు రథం ముగ్గు వేస్తారు కదండి, మీరు వేసారా? నేనైతే ఇలా వేసానండి నా రథం ముగ్గు. మీకు నా రథం ముగ్గు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. రథం ముగ్గులు చాలా రకాలు ఉంటాయండి. చుక్కలతో వేయచ్చు, డిజైన్తో వేయచ్చు, అలాగే లైన్స్తో కూడా వేయచ్చండి. నేనైతే ఇలా వేశాను. నేనైతే నా దగ్గర ఉన్న కలర్స్తో ఇలా వేశాను. గ్రీన్, పింక్, బ్లూ, ఇంకా ఎల్లో యూజ్ చేసి వేశాను. నా ముగ్గు చూశాక ఈ కలర్ అయితే బాగాలేదు, ఈ కలర్ అయితే బాగుంటుందని కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రకరకాల ముగ్గులు వచ్చాయి కదండి, త్రీ డీ ముగ్గు అని అవి ఇవని కొత్తగా వచ్చాయి. కానీ నాకు వచ్చిన ముగ్గులు ఓల్డ్ ముగ్గులే అండి. ఓల్డ్ is gold అని నేను అవే వేస్తున్నాను నాకు వచ్చినవి. భోగి రోజు, సంక్రాంతి రోజు వేసిన ముగ్గులు మీకు నచ్చాయో లేదో తెలియదు. మళ్ళీ ఈరోజు కనుమ రోజు నేను రథం ముగ్గు వేస్తున్నాను. ఇది కూడా ఎలా ఉంటుందో చూసి నాకు చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. అలాగే నా రాజకాంత ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు. సబ్స్క్రైబర్స్ అందరికీ కనుమ శుభాకాంక్షలు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. నా ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.